Snake Plant ను తెలుగులో నాగబల్లి, సర్పమొక్క అని కూడా పిలుస్తారు. పొడవుగా, కత్తిలా, సర్ప చర్మంలా నరాలు కనిపించే ఆకుల రూపం కారణంగా దీనికి ఈ పేరు వచ్చింది. ఇది ఆఫ్రికా ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే మొక్క అయినప్పటికీ, నేటి కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఇళ్లలో, ఆఫీసుల్లో, హోటళ్లలో విస్తృతంగా పెంచుతున్నారు. ఈ మొక్కను ప్రత్యేకంగా చేసే విషయానికి ఏంటంటే, ఇది చాలా తక్కువ సంరక్షణలోనూ పెద్ద ప్రయోజనాలు కలిగిస్తుంది. గాలి నాణ్యతను మెరుగుపరచడం, ఆక్సిజన్ ఎక్కువగా ఇవ్వడం, ఆరోగ్య పరంగా పలు సమస్యలను తగ్గించడం వంటి ఎన్నో అద్భుత గుణాలు ఈ మొక్కలో ఉన్నాయి. Snake Plant NASA చేసిన పరిశోధనల్లో కూడా అత్యుత్తమ గాలి శుద్ధి చేసే మొక్కల జాబితాలో ఉంది. మన ఇళ్లలో కనిపించే ధూళి, ఫర్వాలేదు అనుకునే రసాయన పదార్థాల వల్ల గాలి కాలుష్యం పెరుగుతుంది. ముఖ్యంగా పెయింట్ వాసన, ప్లాస్టిక్ ఫర్నిచర్, డిటర్జెంట్లు, కార్పెట్లు వంటి వాటి నుంచి ఫార్మాల్డిహైడ్, బెంజీన్, టోల్యూయిన్, జైలిన్ వంటి రసాయనాలు వాతావరణంలోకి వస్తాయి. ఇవి తలనొప్పి, అలసట, కళ్లకు దురద, శ్వాసలో ఇబ్బంది, అలెర్జీలు వంటి సమస్యలు కలిగిస్తాయి. కానీ Snake Plant ఈ రసాయనాలను పీల్చుకుని, వాటిని హానిలేని పదార్థాలుగా మార్చి తిరిగి స్వచ్ఛమైన గాలిని విడుదల చేస్తుంది. ఇంట్లో కాలుష్యం ఎక్కువగా ఉన్న ప్రదేశాలు, కిచెన్, హాల్, బెడ్రూమ్, వాష్రూమ్లు అన్నింటిలో ఇది ఒక సహజ ఎయిర్ ఫిల్టర్లా పనిచేస్తుంది. ఇది ఒకటి కాదు, 10కి పైగా హానికరమైన రసాయనాలను శుభ్రపర్చే శక్తి కలిగి ఉంది. గదిలో గాలి తాజాగా లేకపోతే మన మెదడు కూడా అలసటకు గురవుతుంది. Snake Plant నెమ్మదిగా, నిరంతరంగా శుద్ధమైన గాలిని అందిస్తూ, మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ఆఫీస్ పనిచేసేవాళ్లు, ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చోనే వారు తమ టేబుల్ పై ఈ మొక్కను పెట్టుకుంటే మానసిక ఒత్తిడి తగ్గి, ఏకాగ్రత పెరుగుతుంది. పిల్లలు చదువుకునే గదిలో ఇది పెట్టితే వాళ్లకు ఫోకస్ పెరుగుతుంది. ఇది సహజమైన స్ట్రెస్ రిలీవర్లా పనిచేస్తుంది. Snake Plant మనం నేరుగా తినే లేదా మందుగా వాడే మొక్క కాదు. కానీ ఇది ఇచ్చే స్వచ్ఛమైన గాలివల్ల శరీరానికి పరోక్షంగా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. భారీ తనిఖీ గుర్తు శ్వాస సమస్యలు తగ్గుతాయి. శుభ్రమైన గాలి వల్ల ఆస్థమా, అలెర్జీలు, దగ్గు, దుమ్ము దురద వంటి సమస్యలు తగ్గుతాయి. భారీ తనిఖీ గుర్తు నిద్ర మెరుగుపడుతుంది. రాత్రిపూట ఆక్సిజన్ విడుదల చేసే లక్షణం వల్ల మన నిద్ర లోతుగా ఉంటుంది. భారీ తనిఖీ గుర్తు తలనొప్పి తగ్గుతుంది. గాలిలో హానికరమైన పదార్థాలు తగ్గడంతో మైగ్రేన్, తలనొప్పి సమస్యలు కూడా తగ్గుతాయి. భారీ తనిఖీ గుర్తు శరీరానికి శక్తి పెరుగుతుంది. శుభ్రమైన గాలి పీల్చడం వల్ల శక్తి స్థాయి పెరిగి, అలసట తగ్గుతుంది.
Snake plant ఆకుల ఆకృతి ఎంతో అందంగా ఉంటుంది. ఇది ఇంటి అందాన్ని పెంచడమే కాకుండా చిన్నపాటి కుండల్లో కూడా బాగా పెరుగుతుంది. హాలులో పెట్టినా, బెడ్రూమ్లో పెట్టినా, ఆఫీస్లో పెట్టినా ఈ మొక్క చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. పసుపు అంచులు ఉన్న వేరియంట్లు, పూర్తిగా పచ్చ రంగులో ఉండే వేరియంట్లు ఇలా చాలా రకాలుగా లభిస్తాయి. మరిన్ని ఆరోగ్యకరమైన సలహాలు, సూచనల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే దయచేసి లైక్, షేర్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్యకరమైన సలహాలు, సూచనల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే దయచేసి లైక్, షేర్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.